వీడియో లాస్ట్ దాకా చూడండి. పాలకూర ఎలా వండాలో ఈ వీడియోలో చూపెడతా. ముందుగానే పాలకూర రెండు మెంతి కట్టలు తెచ్చుకున్నాం. వీటిని ఇప్పుడు శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు కోసుకొని కలుపుకోవాలి. పాలకూర చిన్నగా కోసుకున్నాం, శుభ్రంగా కడిగినాం. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, వీటికి కళ్యామాకు, అందులోనే మెంతి, కొత్తిమీర సూత ఈ పాలకూరతోటే కడిగేసుకొని కడుక్కున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంతులు పెట్టుకున్నాం. ఇప్పుడు రెండు చెంచాల ఆవాల నూనె పోసుకున్నాం. చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి దూరగా గోలించుకోవాలి. ఒక చెంచాడు శనగపప్పు, రెండు చెంచాల పెసరపప్పు దూరగా గోలించుకోవాలి. ఒక చెంచాడు అల్లం వెల్లిపాయ, ఒక చెంచాడు పసుపు, ఒక చె అర చెంచాడు ఇంగు మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడే ముందుగా కోసుకున్న ఈ పాలకూర చిన్న చిన్నగా ఇందులో వేసుకోవాలి. ఈ పాలకూరలనే మేము మెంతి, కొత్తిమీర రెండు కోసేసుకున్నాం, పుదీనా కోసేసుకున్నాం. ఒక చెంచాడు కారపొడి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఆకుకూరలు ఎప్పుడు కానీ ఉప్పు వేసుకోవద్దు, ఎందుకంటే ఆకుకూరలో కొంచెం ఉప్పుగా ఉంటుంది కాబట్టి ఉప్పు వేసుకోవద్దు. ఒక నిమ్మకాయ పిండుకోవాలి. ఇప్పుడు ఈ చిన్న మంట మీద మూత లేకుండా ఉడికించుకోవాలి ఆకుకూరలు ఎప్పుడు కానీ. ఇలా కూరను మధ్య మధ్యన కలపాలి. ఇప్పుడు పాలకూర ఉడికింది, స్టవ్ ఆఫ్ చేయాలి. దించుకొని దీన్ని మెత్తగా రుద్దాలి. ఇలా మెత్తగా రుద్దాలి. రుద్దిన తర్వాత మనం అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ పాలకూర ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు రుద్దుడు అయిపోయింది. ఇందులో ఉప్పుకు ఉప్పుకు బదులు ఈ నిమ్మకాయ పిండుకోవాలి ఆకుకూరల్లో, ఆరోగ్యానికి చాలా మంచిది. మేము నిమ్మకాయ పిండుతున్నాం ఇందులో. ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి నిమ్మకాయ పిండిన తర్వాత. ఈ నిమ్మకాయ పిండడం వల్ల ఉప్పు లేని లోటును తీరుస్తుంది ఈ పులుపు. ఇలా చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది చపాతీలో తినవచ్చు, అన్నంలో తినవచ్చు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది.